Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ scary videos చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా నొక్కండి. And let's start the video.
ఒక లేడీకి ప్రతి రాత్రి మూడు గంటల సమయంలో ఎలాంటి రీజన్ లేకుండా మెలకు వచ్చేస్తుందంట. మెలకు వచ్చిన ప్రతిసారి ఏవో ఒక సౌండ్స్ కూడా వినిపిస్తూ ఉన్నాయంట. అలాగే ఇంకొక అర్ధరాత్రి మూడు గంటల సమయంలో తన ఇంటి కుక్క కూడా చాలా విచిత్రంగా అరవడం స్టార్ట్ చేసింది. ఎలాగంటే దేన్నో చూసి భయపడుతున్నట్టు. అప్పుడే ఆ లేడీ ఈ వీడియోని తన ఫోన్లో రికార్డ్ చేసింది. తన ఫోన్లో ఏం రికార్డ్ అయిందనేది మీరే చూడండి. ఒక డార్క్ షాడో ఫిగర్ తన ఇంటి ముందర నించునుంది. దాని పక్కన కొన్ని బట్టలు కూడా ఆరేసున్నాయి. కానీ ఆ బట్టలకి ఆ డార్క్ షాడో ఫిగర్కి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. అది చూడ్డానికైతే ఒక మనిషిలాగే ఉంది. ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. ఇంకో రాత్రి మళ్ళీ మూడు గంటల ముప్పై నిమిషాల టైంలో తనకు మళ్ళీ మెలకు వచ్చింది. ఎందుకంటే ఈసారి తన ఇంటి లోపలే కొన్ని సౌండ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. తను వీడియో రికార్డింగ్ స్టార్ట్ చేసుకుని అదేంటి అని చెక్ చేయడానికి వెళ్ళింది. అప్పుడే తనకు ఒక చాలా scary ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. ఈసారి ఆ డార్క్ షాడో ఫిగర్ బయట కాదు, తన ఇంటి లోపలే కనిపిస్తుంది. కానీ అది ఈసారి షాడో రూపంలో కూడా కాదు. అది చూడ్డానికి ఎలా కనిపిస్తుందో నేను చెప్పడం కంటే మీరే చూడండి.
Hola, gente. Otra vez el ruido ese. Poco estoy haciéndome compañía hoy, pero ya estoy sola. Todo el día se escucharon ruido de abajo. Y la verdad que no sé. Ay, la concha, la lora, había algo ahí. Sora. Sora, subí. Ay, no, Dios santo. Nera.
రెండు చేతులు మెట్ల కింద నుంచి చాలా క్లియర్గా బయటికి కనిపిస్తున్నాయి. అది ఎవరని చూడ్డానికి ఈవిడ ధైర్యం చేసుకుని ముందుకెళ్ళింది. కానీ అక్కడికెళ్ళి చూసే సమయానికి అక్కడెవ్వరూ కనిపించరు. ఆ రూమ్ మొత్తం ఖాళీగానే ఉంది.
తన ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఉంది. ఇది జరిగిన చాలా రాత్రుల వరకు తనకు ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ జరగలేదు. కానీ అర్ధరాత్రి మూడు గంటలకి మాత్రం తను మేల్కుంటూనే ఉంది. ఏ కారణం లేకుండా తనకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తోంది. ఈ ఇన్సిడెంట్ జరిగిన కరెక్ట్గా పది రోజుల తర్వాత తనకు ఇంకొక చాలా క్రీపీ ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. తన ఇంట్లో ఎలాంటి Deyyam ఉందో తనకు డైరెక్ట్గా కనిపించేస్తుంది.
Facu, Facu. Facundo, levántate, por favor. Levántate.
Oh my God, ఒక చాలా క్రీపీ ఫిగర్ బయట నుంచి తన రూమ్ లోపలికి రావడానికి డోర్ ఓపెన్ చేసుకుని ముందుకొచ్చింది. ఈ వీడిని డైరెక్ట్గా చూసి ఒక్క సెకండ్ అక్కడే ఉండి మళ్ళీ వెనక్కెళ్ళిపోయింది. అది చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా ఉంది. దాని స్కిన్ మొత్తం పూర్తిగా డార్క్ కలర్, చాలా పొడవాటి చాలా క్రీపీ హెయిర్. మొత్తంగా ఇదొక నైట్ మేర్లో కనిపించే దయ్యంలాగే ఉందని చెప్పొచ్చు. వీడియోని ఎంత బ్రైట్ చేసి చూసినా కూడా దాని ఫేషియల్ ఫీచర్స్ అస్సలు కనిపించట్లేదు. ఇది అసలు ఏమై ఉండొచ్చంటారు? ఇది దయ్యమేనా లేదంటే ఏదైనా విచ్చా? మీ థాట్స్ ఏంటో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక బేబీ మానిటర్లో రికార్డ్ అయింది. ఒక చిన్న బాబు అర్ధరాత్రి పడుకునున్నాడు. అప్పుడు అతని రూమ్లో ఏదో కొంచెం విచిత్రంగా ఒక ఇన్సిడెంట్ జరిగింది. బేబీ మానిటర్లో రికార్డైన ఫుటేజ్ని చూసిన తర్వాత తన పేరెంట్స్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారు. అసలు ఈ వీడియోలో అలాంటిదేం జరిగింది? రండి మనం కలిసి చూద్దాం. ఆ చిన్న బాబు మేల్కొనే ఉన్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. తన కళ్ళు ఓపెన్గానే ఉన్నాయి. తన వెనకాల ఒక చిన్న బొమ్మ కూడా ఉంది. ఆ బొమ్మ స్ట్రేట్గా కూర్చున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. అది దాని తలని ఒక సైడ్ నుంచి ఇంకో సైడ్కి తిప్పుతున్నట్టు చాలా క్లియర్గా కనిపిస్తోంది. ఎలాగంటే ఆ బొమ్మలో ప్రాణమున్నట్టు. ఇదెలా సాధ్యమంటారు? ఆ చిన్న బాబు కూడా మేల్కొనే ఉన్నాడు. ఆ బొమ్మలో ఏదో Deyyam చేరుకున్నట్టు అనిపిస్తోంది, లేదా ఆ బొమ్మకి ఏదైనా Deyyam అంటుకున్నట్టు అనిపిస్తోంది. దీని గురించి మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక లేడీ రాత్రిపూట మార్కెట్లో షాపింగ్ చేసుకుని తన ఇంటికి వాపస్ వెళ్తూ ఉంది. తన ఇంటికి వెళ్ళేటప్పుడు ఒక చిన్న మార్కెట్ గుండా తను వెళ్లాల్సి వచ్చింది. అక్కడ తను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు తనకి కొన్ని చాలా క్రీపీ ఏడుపుల సౌండ్స్ వినిపించాయి. దాన్ని తను వీడియోలో కూడా రికార్డ్ చేసింది. ఆ ఏడుపులు వినడానికి ఎలాగున్నాయో మీరు కూడా ఒక్కసారి వినండి.
ఆ ఏడుపులు చాలా క్రీపీగా అనిపిస్తున్నాయి. ఎవరైనా మనుషులే ఏడుస్తున్నారేమో అని, వాళ్లకు ఏదైనా హెల్ప్ కావాలేమో అని ఈ లేడీ వాళ్ళని వెతుక్కుంటూ చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసింది. కానీ వీడికి అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఈ వీడియోని చూసిన తర్వాత చాలామంది అయితే ఇది ఒక Deyyam ఏడుపులని చెప్తున్నారు. లా లొరేన్ అని పిలువబడే దయ్యాలు ఇలాగే ఏడుస్తూ ఉంటాయంట. వాటి రియల్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్స్ని తలుచుకుని బాధతో ఇలా ఏడుస్తాయని చాలామంది ప్రొఫెషనల్స్ కూడా చెప్పారు. ఈ ఏడుపులని వింటుంటే ఆ లాజికే కరెక్ట్ అనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ మనుషులెవరూ కనపడలేదు కాబట్టి. ఒక లేడీ అర్ధరాత్రి తన కార్ లోపల నుంచి దేన్నో తీసుకోవాలని తన ఇంటి బయటికెళ్ళి కార్ లోపల దేన్నో తీసుకోవడానికి ముందుకెళ్తున్నప్పుడు అక్కడ ఒక చాలా క్రీపీ ఇన్సిడెంట్ జరిగింది. ఈ వీడియో తన ఇంటి సీసీటీవీ కెమెరాలో క్యాప్చర్ అయింది. దాంట్లో అసలుకి ఏం క్యాప్చర్ అయిందనేది మనం ఇప్పుడు చూద్దాం. ఒక వైట్ ట్రాన్స్పరెంట్ షాడో ఫిగర్ తన ఇంటి లోపలికి సైలెంట్గా వెళ్ళిపోయింది. ఆ లేడీ డోర్ తీసుకుని బయటకొచ్చిన వెంటనే అదే డోర్ గుండా ఈ షాడో ఫిగర్ కూడా లోపలికి వెళ్ళిపోయింది. ఆ లేడీ ఉన్న ఏరియాలో ఇలాంటి షాడో ఫిగర్స్ ఇప్పటివరకు చాలా మందికి చాలాసార్లు కనిపించాయంట. ఇది కూడా అలాంటిదే ఒకటని ఈ లేడీ కూడా నమ్ముతోంది. ఇది మనిషి ఆకారంలో చాలా ట్రాన్స్పరెంట్గా ఉంది కాబట్టి ఇది దయ్యమయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దీని గురించి మీకేమనిపిస్తుంది? ఇది షాడో ఫిగరేనా లేదంటే వేరే ఏమైనానా? మీ థాట్స్ ఏంటి? ఒక రాత్రి ఒకతనికి దారిలో ఒక మేక కనిపించింది. అది ఎవరింటి నుంచినో తప్పించుకుని బయటకొచ్చినట్టుగా తెలుస్తోంది. కానీ ఆ మేక ఒంటరిగా లేదు. దాన్ని వేటాడడానికి ఎవరో ఒకరు వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ వేటాడడానికి రెడీగా ఉన్నది మనిషి కాదు. అది చూడ్డానికైతే వేరే ఏదోలాగా కనిపిస్తోంది. అది చూడ్డానికి ఎలాగుందో మీరు కూడా ఒకసారి చూడండి.
Qual é, mano? Do nada, um bode, mano. Um bode, do nada.
మేక రోడ్ మీద నడుచుకుంటూ వెళ్తోంది. అది ఎక్కడికెళ్లాలో దానికి తెలీదని చాలా క్లియర్గా చెప్పొచ్చు. అది నడుచుకుంటూ వెళ్తున్నప్పుడే రోడ్ సైడ్లో ఒక చాలా scary ఫిగర్ రోడ్ సైడ్లో నించుని చూస్తూ ఉంది. అది చూడ్డానికైతే మనిషిలాగా ఏమాత్రం కనిపించట్లేదు. అది చూడ్డానికైతే ఒక గ్రిమ్ రీపర్ లాగా కనిపిస్తోందని చాలామంది చెప్తున్నారు. ఇది గ్రిమ్ రీపరేనా? ఆ మేకని వేటాడడానికి అది వెయిట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మీకు కూడా ఇలాగే అనిపిస్తోందా? మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. ఒక గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒకప్పుడు ఒక పాడుబడ్డ ప్రాపర్టీకి వెళ్ళి అక్కడ ఇన్వెస్టిగేషన్ చేశాడు. అంతేకాకుండా అతను అక్కడికి వెళ్ళినప్పుడు వీజీ బోర్డ్ని వాడి అక్కడున్న దయ్యంతో మాట్లాడడానికి ట్రై చేశాడు. సర్ప్రైజింగ్లీ ఆ దయ్యం ఇతనితో కమ్యూనికేట్ కూడా చేసింది. కానీ ఇతను మధ్యలో ఆ కాయిన్ మీద నుంచి అతని చేతిని ఉన్నట్టుండే తీసేశాడు. అప్పటి నుంచి ఆ దయ్యం ఇతన్ని ఫాలో చేసుకుంటూ ఇతని ఇంటికి వచ్చేసిందంట. ఇతని ఇంట్లో చాలాసార్లు ఆ దయ్యం కనిపించింది. అతనికి చాలా ఎక్స్పీరియన్సెస్ కూడా జరిగాయి. వాటిలో కొన్ని అతను వీడియోలో కూడా రికార్డ్ చేయగలిగాడు. అతను రికార్డ్ చేసిన వీడియోలో ఫస్ట్ మనం ఒకటి చూద్దాం.
No jodas. Hola. Hola. Hola.
అర్ధరాత్రి మూడు గంటల టైంలో అతనికి ఉన్నట్టుండే మెలకు వచ్చింది. లేచి చూస్తే తన బెడ్రూమ్ డోర్ నెమ్మదిగా క్లోజ్ అయింది. అంతేకాకుండా ఆ ఎంట్రన్స్ రైట్ సైడ్లో ఒక ఫిగర్ కూడా కనిపిస్తోంది. అది అటు ఇటు మూవ్ అవుతున్నప్పుడు మనకు చాలా క్లియర్గా కనిపిస్తోంది. దీన్ని ఫాలో చేసుకుని అతను రూమ్ బయటికెళ్లాడు. అక్కడేం జరుగుతుందో అని ఇన్స్పెక్ట్ చేస్తున్నప్పుడు తన వెనకాలే ఒక డార్క్ షాడో ఫిగర్ ఉన్నట్టుండే ప్రత్యక్షమైపోయింది.
ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత అతనికి మళ్ళీ ఇలాంటిదే ఇంకో ఎక్స్పీరియన్స్ జరుగుతుంది.
Hola. Hola. Pido, se está moviendo el sillón solo. Así debería de estar. Oh. Oh.
మళ్ళీ అతనికి అర్ధరాత్రి మెలకువ వచ్చింది. అక్కడేం జరుగుతుందో అని సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్ళాడు. అప్పుడే అతనికి ఇంకొక చాలా క్రీపీ ఎక్స్పీరియన్స్ జరిగింది. మళ్ళీ అదే Deyyam ఫిగర్ ఈసారి మరింత క్లియర్గా కనిపించింది. ఇది జరిగిన ఇంకొన్ని రోజుల తర్వాత ఇదే Deyyam ఫిగర్ అతన్ని మళ్ళీ ఇంకోసారి భయపెట్టేస్తుంది. దాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం.
Es que luego apagando la luz es cuando aparece. Como lo que les había dicho. Como que se alimenta de... de oscuridad o no sé. Bueno, eso de hecho alguien me lo puso en los comentarios. De ustedes. Alguien me lo puso en los comentarios ustedes. Uy. No, ya va a empezar con el sillón. Vámonos. Esto ya me lo sé. En serio que ya esto ya cada vez se vuelve más como de pánico. No me mames. Ay.
ఏమాత్రం హెసిటేషన్ లేకుండా ఆ Deyyam ఇతనికి డైరెక్ట్గా కనిపించేస్తుంది. ఇదంతా ఇక్కడితో అయిపోలేదు. ఇలాంటి రాత్రుల్లో అతనికి చాలానే ఎక్స్పీరియన్సెస్ అవుతున్నాయి. అతను క్యాప్చర్ చేసిన ఇంకొన్ని వీడియోస్ని మనం ఒకసారి చూద్దాం.
Está cerrada la puerta. Se escucharon voces. Hola. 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 Hola.
అతనికి Deyyam కనిపించిన ప్రతిసారి అతని కెమెరాలో ఒక గ్లిచ్ కనిపిస్తోంది. అసలు ఆ ఇంట్లో ఏం జరుగుతోందంటారు? ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? మిస్ చేయకుండా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. See you in next video.